మిగతాది మనం పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ మిగతా ఏ పురుగులు తీసుకున్నా సరే కూడా అన్ని రకాల పంటల మీద ఉంటుంది. ఆ లార్వా తర్వాత వచ్చే దశనే ప్యూపా అంటారు అనమాట. అంటే నిద్రావస్థ దశ అంటారు దాన్ని. తర్వాత మళ్ళీ అది రెక్కల పురుగుగా మారుద్ది. సో ప్యూపా దశ అంటే నిద్రావస్థ దశలో దాదాపుగా ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు కూడా భూమిలో నిద్రావస్థ దశ నుంచి మళ్ళీ రెక్కల పురుగుగా మారుతుంది అనమాట. సో రెక్కల పురుగుగా మారిన తర్వాత ఈ ఆడ మగ పురుగులు సంపర్కం జరిగి కలయిక జరిగి ఒక్కొక్క ఆడ పురుగు ఇంచుమించుగా నూట యాభై నుంచి రెండు వందల గుడ్లను పెడుతుంది. ఈ గులాబీ రంగు పురుగు యొక్క అంటే అది ఎంత తెలివైందంటే ఇది కేవలం మన పత్తిలో వచ్చే అంటే పువ్వుని, కాయని, మొగ్గని
నుంచి తయారైద్దండి.
ఇది గులాబీ రంగు పురుగు మాత్రం మనకి ఎక్కడైతే పూత ఉందో, ఎక్కడైతే మొగ్గ ఉందో, ఎక్కడైతే కాయ జస్ట్ చిన్నగా బ- బఠానీ గింజ సైజులో ఉందో అక్కడ అది ఒక్కొక్కటిగా గుడ్లను పెట్టుకుంటూ పోతుంది అనమాట. ఈ ఆడ మొగ రెక్కల పురుగుల యొక్క జీవితకాలం కేవలం ఐదు నుంచి ఏడు రోజులు మాత్రమే వాటి యొక్క జీవించే సమయం. ఈ ఐదు నుంచి ఏడు రోజుల్లో వాటి మధ్య సంపర్కం జరగాలి, అప్పుడే అది గుడ్లను పెట్టగలుగుతుంది. సో మన యొక్క ఇప్పుడు ఏదైతే ఈ ప్రోడక్ట్ గురించి మనం మాట్లాడుతున్నామో నాట్మేట్ అనేది, ఇది ఏంటంటే ఈ ఇందులో ఉన్నటువంటి పేస్ట్ ఏదైనా శాంపుల్ ఉందా? పేస్ట్ అండి. ఈ పేస్ట్ అనేది ఇందులో ఉన్నటువంటి పేస్ట్ ఆడపురుగు వాసన వస్తుంది. మనం ఎప్పుడైతే మనం మొక్క మీద పెడతామో, అంటే అన్ని మొక్కలకి ఇప్పుడు ఎకరంలో ఏడు వేల మొక్కలు, ఎనిమిది వేల మొక్కలు ఉంటాయి, కానీ మనం పెట్టాల్సింది కేవలం నాలుగు వందల మొక్కలకి మాత్రమే మనం ఈ పేస్ట్ని పెట్టాలి.
సగానికి కాదండి, ఎవరని చెప్తారు.
అలా మీరు ఎడబాకండి.
సో నాలుగు వందల మొక్కలకి మనం పెట్టాల్సి ఉంటుంది. ఈ పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఈ ఆడపురుగు వాసన రావడం వలన ఈ మగ పురుగు అనేది ఒరిజినల్ ఆడ పురుగుని కనుక్కోవడంలో విఫలమైపోతుంది. ఎందువల్లంటే దీంట్లో వచ్చే ఈ సువాసన ఏదైతే ఈ ఆడపురుగు వాసన ఉందో ఒరిజినల్ ఆడపురుగు కన్నా పదింతలు ఎక్కువగా వస్తూ ఉంటుంది, టెన్ టైమ్స్. సో దానివల్ల ఏంటంటే ఈ పక్కనే అంటే ఒరిజినల్ ఆడపురుగు ఉన్నా సరే కూడా ఈ మగ పురుగు దీని చుట్టే తిరుగుతుంటుంది అనమాట, ఈ ఫేస్ చుట్టే.
అదేలే.
సో ఆ విధంగా ఏంటంటే అది ఐదు రోజు ఐదు నుంచి ఏడు రోజుల్లో దాని మధ్య వాటి మధ్య సెక్స్ అనేది సంపర్కం జరగాలి, లేకపోతే ఆటోమేటిక్గా చచ్చిపోతాయి. సో మన టెక్నాలజీ ఏంటంటే మనం it's like a family planning, అంటే కుటుంబ నియంత్రణ. మనం పురుగుల్లో ఈ గులాబీ రంగు పురుగుల్లో మన కుటుంబ నియంత్రణ అనేది కృత్రిమంగా కలగజేస్తున్నాం అనమాట, వాటి జనాభా సంతతిని పెరగనివ్వకుండా. ఈ గాసిప్లూర్ ఫోర్ పర్సెంట్ అనేది ఏంటంటే ఇప్పుడు మనం లింగాకర్ష బుట్టలు ఉన్నాయి కదా, దాంట్లో ఏదైతే లూరు ఉంటుంది కదా, ఆ లూరులో ఉండే మూల పదార్థం ఇది కూడా ఒకటే అండి. అయితే దానికన్నా నలభై శాతం ఇది ఎక్కువ కాన్సన్ట్రేట్ అనమాట.
అందుకే ఏంటంటే ఇప్పుడు మనం ఇది పొలంలో మన పత్తి మొత్తం ఏంటంటే ఈ గులాబీ రంగు పువ్వు పురుగు ఏదైతే మగ పురుగులు ఉన్నాయో టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోతాయి, తికమక పడిపోతాయి అనమాట ఒరిజినల్ ఆడ పురుగుని కనుక్కోవడంలో. తద్వారా ఏంటంటే మనం ఆడ పురుగుని మళ్ళా గుడ్లను పెట్టనివ్వకుండా చేయిస్తున్నాం. సో అందుకోసం ఏంటంటే ఇప్పుడు మనకి నూట యాభై రోజులు మన పత్తి పంటకాలం అంటే దాదాపుగా ఈ గులాబీ రంగు పురుగు ఒక జీవితకాలం కంప్లీట్ చేయడానికి ఇంచుమించుగా ముప్పై రోజులు పడుతుందండి, ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు. మనకి నూట యాభై రోజులు సమయం అంటే ఇంచుమించుగా నాలుగు జనరేషన్లు కంప్లీట్ చేసుకోగలరు. నలభై రోజులు స్టార్ట్ అయినా సరే నలభై నుంచి డెబ్బై రోజుకి ఫస్ట్ ఫస్ట్ జనరేషన్ అయిపోతుంది. సెకండ్ జనరేషన్ ముప్పై రోజులకు బదులుగా ఇరవై ఐదు రోజులకే కంప్లీట్ అయిపోతుంది, అంటే తొంభై ఐదు రోజులకి సెకండ్ జనరేషన్. థర్డ్ జనరేషన్ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు, అంటే ఇంచుమించుగా నూట ఇరవై రోజులకి. సో దాదాపుగా ఏంటంటే ఫోర్ జనరేషన్స్ కంప్లీట్ చేసుకోగలరు ఇది గులాబీ రంగు పురుగు. సో మనం ఏంటంటే ఎప్పుడైతే ఫస్ట్ జనరేషన్లోనే ఈ మందు మనం పెట్టగలుగుతామో, అంటే నలభై రోజుల సమయంలో నలభై ఐదు రోజుల సమయంలో కానీ మనం ఈ నాట్మేట్ పీబీడబ్ల్యూ పేస్ట్ వాడడం ద్వారా మనం ఫస్ట్ జనరేషనే మనం ఎఫెక్ట్ చేస్తున్నాం అనమాట. అది ఒకసారి డైరెక్ట్గా వెళ్తారా? మీకే కనబడి ఇంకా కొద్ది నొక్కం ఒకసారి. అవి ఇప్పుడు గుడ్డు పూలు అంటే మీకు తెలుసు కదా, మనకి గుడ్డు పూలు గులాబీ రంగు పురుగు వస్తేనే మనకి ఆ గుడ్డు పూలు అనేది కనబడతాయి. గుడ్డు పూలు అనేది వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే గులాబీ రంగు పురుగు ఆల్రెడీ ఉధృతి మొదలైనట్టు అనమాట. సువాసన అనేది వెదజల్లుతుంది అనమాట. నథింగ్ బట్ ఫెరమోన్. ఈ దీంట్లోంచి వచ్చే వాసనని ఈ పురుగు కనిపెట్టుకొని, అంటే ఆడపురుగు అక్కడ ఉందని తెలుసుకొని ఆ విధంగా వాటి మధ్య సంపర్కం అనేది జరుగుతుంది అనమాట. అంటే వాసన ద్వారా అవి రెండు ఒకదాని మధ్య ఒకటి. సో మనం ఎప్పుడైతే ఈ పత్తి మీద ఈ నాట్మేట్ పేస్ట్ అనేది పెట్టామో, సో వీటి నుంచి గాఢంగా వస్తుంటుంది అనమాట. మన పేస్ట్ పెట్టిన దగ్గర నుంచి మగ పురుగుకి సంకేతం చాలా స్ట్రాంగ్గా వెళ్తుంది అనమాట. అంటే దానికన్నా పది రెట్లు ఎక్కువగా వాసన వస్తూ ఉండడం వల్ల ఈ మగ పురుగు పక్కనే ఒరిజినల్ ఆడపురుగు ఉన్నా సరే కూడా కనుక్కోలేని పరిస్థితి. ఆ విధంగా ఏంటంటే వాటి మధ్య సంపర్కం జరగదు, తద్వారా ఏంటంటే గుడ్లను పెట్టలేదు. ఆ విధంగా ఏంటంటే మనం సంతతిని అదుపులో పెడుతున్నాం అనమాట. రోజుల్లో నలభై నలభై ఐదు రోజుల సమయంలో యాభై ఆడపురుగులు యాభై మగ పురుగులు ఒక ఎకరంలో ఉన్నప్పుడు వాటి మధ్య సంపర్కం జరిగితే యాభై ఆడపురుగులు రెండు వందల గుడ్లను పెడితే యాభై అంటే రెండు వందలు ఎంత అవుతుందండి? పదివేలు. ఎప్పటికి డెబ్బై రోజుకి మన ఎకరం పొలంలో ఇంచుమించుగా పదివేలు పురుగులు మన పొలంలో ఉన్నట్టే. జనరల్గా మనం నలభై నలభై ఐదు రోజుల సమయంలో మనం ఎలాంటి పురుగు మందు అంటే గులాబీ రంగు పురుగుకి అయితే మీరు వాడరు, మామూలుగా రసం పీల్చే పురుగులు వాడచ్చు. ఏదైనా మీరు ఇమిడా కానీ లేకపోతే ఎసిపేట్ కానీ లేకపోతే మోనో కానీ. సో కరెక్ట్గా మనకి డెబ్బై రోజుకి పదివేలు సంతతి పురుగులు వచ్చినప్పుడు అందులో ఆ పదివేల్లో ఐదు వేలు ఆడ పురుగులు ఐదు వేలు మగ పురుగులు ఉన్నాయనుకోండి, మళ్ళీ వాటి మధ్య సంపర్కం జరిగింది. ఐదు వేలు ఇంటూ రెండు వందలు ఎంత అవుతుంది?
పది లక్షలు. ఎప్పటికీ కరెక్ట్గా తొంభై ఐదు వంద రోజులకి మీకు మన ఎకరం పొలంలో ఇంచుమించుగా పది లక్షలు ఈ గులాబీ రంగు పురుగు యొక్క పాపులేషన్ జనాభా మన పొలంలో ఉన్నట్టే. అందుకే మీకు ఏంటంటే మొదటి తీత మీరు తీయగలుగుతున్నారు, ఇంకా రెండవ తీత నుంచి కనబడుతూ ఉంటది పుచ్చు అనేది గుడ్డుపత్తి. ఇంకా మూడవ తీత నాలుగవ తీత అనేది అసలు మీ కూలీల డబ్బులు కూడా రావట్లా చెప్పాలంటే.
వేగటే ఇంకా.
అసలు అది అంటే నేనేంటంటే ఇప్పుడు మనకి పది లక్షల పాపులేషన్ మన పొలంలో ఎకరం పొలంలో ఉందంటే మీకు ఇంకా ఏ ఏ కాయ ఓపెన్ చేసినా సరే కూడా మీకు గుడ్డుపత్తి కనబడుతుంది. సో అందుకోసం ఏంటంటే ఇక్కడ ఇంకా నాలుగవది జనరేషన్ వచ్చేసరికి అది కోట్లకి వెళ్తుంది అనమాట. వంద రోజులకి ఐదు లక్షలు ఆడపురుగులు, ఐదు లక్షలు మగ పురుగులు ఉన్నాయి. వాటి మధ్య మీరు అప్పుడు ఇంకా ఏం చేయలేరు. ఎన్ని రకాల పందు పురుగు మందులు వాడినా సరే కూడా మీకు నిరుపయోగమే అది. ఐదు లక్షలు అంటే రెండు వందలు వేసుకోండి, మీకు నూట నలభై రోజులకి ఎంత వస్తుంది అనేది, నూట ఇరవై రోజులకి నూట ఇరవై ఐదు నూట ముప్పై రోజులకి కోట్లలో వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం ఈ ఏదైతే ఈ పేస్ట్ అనేది ఫస్ట్ అప్లికేషన్ మనం రికమెండ్ చేస్తుంది ఏంటంటే కరెక్ట్గా మనకి పూత ఖాతా యాక్చువల్గా రాకముందని చెప్తాము, కానీ వచ్చిన తర్వాత కూడా అంటే యాభై రోజుల లోపు ఫస్ట్ అప్లికేషన్ చేయాలి మనం. నలభై ఐదు రోజులు ఇంచుమించు నేను అనుకోవడం ఇది నలభై ఐదు రోజులు అయి ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ పక్క కొమ్మలు కూడా వచ్చినాయి. మొగ్గ ఇది ఏమంటారు మీరు గూడ అంటారు కదా, గూడ కూడా కనబడతా ఉంది.
ఫార్టీ డేస్ గోడ వచ్చింది.
సో మనం పెట్టాల్సి ఉంటుంది.
ఫార్టీ డేస్ చూద్దాం.
పేస్ట్ మనం పెట్టేటప్పుడు ఇది శనగ గింజ ఆకారం షేప్లో రావాలండి.
అది ఓపెన్ చేయలేదు,
చేసేసాడు.
చేయలేదు, సరిగా చేయలేదు,
చేసే
ఇది షేప్ సరిగా రావట్లేదు. షేప్ అనేది శనగ గింజ ఆకారం షేప్ రావాలండి. ఇంకో మొక్క ఉందా?
మొక్కలేదు ఇంకా.
సీతారామయ్య సీతారామయ్య అక్కడ మొక్కను తీసురా. ఏడ పెట్టిండా?
పైన
అంటే షేప్ అనేది మనకి శనగ గింజ ఆకారం ఉంది కదా, శనగ కొమ్ము శనగ అంటారా శనగ అంటారా?
పుల్ల శనగ, పుల్ల శనగ అంటారు, పుల్ల శనగ.
పుల్లశనగ.
పుల్ల శనగ. ఓకే, ఆ షేప్ ఎలా ఉంటుంది, ఆ షేప్లో మనం పెట్టాల్సి ఉంటుంది అనమాట. సైజ్ కూడా అంతే, ఇంచుమించుగా అంతే సైజ్ అనమాట.
ఇదిగోండి షేప్ ఇట్లా.
పచ్చెట్టుకోసారి
అంటే నీట్గా ఎందుకు వెళ్ళినా కింద కారిపో.
పచ్చెట్టుకో
మొక్కకి మొక్కకి మధ్య దూరం ఐదు మీటర్లు. ఐదు మీటర్లు అంటే ఇంచుమించుగా ఐదు మీటర్లు అంటే ఇంచుమించుగా పదహారున్నర అడుగులు.
ఏమండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే, అంటే మనకి మనకి మొక్కకి మొక్కకి మధ్య దూరం ఎంత, ఒక అడుగు ఉంటుందా, ఒకటిన్నర అడుగు ఉంటుందా?
అడుగు
అడుగు అడుగున్నర, అడుగున్నరంటే పది మొక్కలు వదిలిపెట్టాలి.
ఫ్రెండ్స్ చూశారు కదా, అది నాట్మేట్ అనే ఆయింట్మెంట్ లాంటిది. పత్తి సాల్లో వచ్చేసి నిలువు వచ్చేసి దగ్గర దగ్గర ఒక మొక్కకు పెట్టారంటే మళ్ళీ ఒక పదిహేను అడుగుల దూరంలో ఉన్న మొక్కకు పెట్టాలి. ఏది నిలువు సాల్లో. అడ్డం వచ్చేసి అంటే దగ్గర దగ్గర ఐదు మీటర్లు. నిలువు సాల్లో ఒక మొక్కకు పెట్టాక ఐదు మీటర్ల పొడవులో ఇంకొక మొక్కకు పెట్టాలి. దగ్గర దగ్గర పదిహేను మొక్కల దాకా వదిలిపెట్టుకోవచ్చు అనమాట. అలాగే సాలు వదిలిపెట్టి సాలు అంటే రెండు మీటర్లు ఎడల్పు, ఎడల్పు అంటే సాలు వదిలిపెట్టి సాలు. ఆ విధంగా చేను మొత్తం నాలుగు వందల మొక్కలకు పెట్టాలి. అదే విషయం ఆయన చెప్తున్నారు. అది క్లారిటీ కోసం లాస్ట్ ఎండింగ్లో అర్థం కావట్లేదని వీడియో కన్ఫ్యూజ్గా ఉందని మళ్ళీ ఇది యాడ్ చేసి మీకు వివరం చెప్పడం జరుగుతుంది. ఈ నెక్స్ట్ వీడియో మళ్ళీ బ్రీఫ్గా ఆయన ఏం చెప్పాడో మళ్ళీ నాలుగైదు నిమిషాల్లోనే బ్రీఫ్గా నేను వివరణ చెప్పడం జరుగుతుంది. ఆ వాయిస్ ఏదన్నా కొంచెం క్లారిటీ లేకపోతే మన ఛానల్ అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి, అన్ని వీడియోలు వస్తాయి. Thank you friends.